Welcome to M G nine news. మా మద్దతు టిడిపి అభ్యర్థి జయనాగేశ్వర రెడ్డి కే. ముస్లిం మైనార్టీ మహిళలు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గ పరిధిలోని రానున్న ఎన్నికల్లో తమ మద్దతు ఎమ్మిగనూరు నియోజకవర్గ ఉమ్మడి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి జయ నాగేశ్వరరెడ్డికి సంపూర్ణ మద్దతు తెలుపుతున్నట్లు వారు ప్రకటించారు. ఎమ్మిగనూరు పట్టణంలోని మైనార్టీ కాలనీ మహిళలు పెద్ద సంఖ్యలో ఎమ్మిగనూరు నియోజకవర్గ ఉమ్మడి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డిని ఆయన స్వగృహంలో కలిసి తమ మద్దతు తెలిపారు. పట్టణంలో కీర్తిశేషులు స్వర్గీయ బివి మోహన్ రెడ్డి చేసిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు, అలాగే తన తండ్రి గురించి ఆలోచించి ముస్లింల అభివృద్ధి ఆకాంక్షను నెరవేర్చిన నాయకులుగా నిలిచారు. పట్టణంలో బివి మోహన్ రెడ్డి, బివి జయనాగేశ్వర రెడ్డిలు తండ్రి కొడుకులు మాత్రమే మేలు చేశారు. మరి ఏ ఇతర నాయకులు ముస్లింల అభివృద్ధి గురించి ఆలోచించలేదు. ప్రస్తుత ఎన్నికల ప్రచారంలో వైసీపీ నాయకులు ఎవరు ఎన్ని అబద్ధపు ప్రచారాలు చేసినా కూడా ముస్లింలందరూ తెలుగుదేశం పార్టీకి మద్దతుగా ఉంటామని ముక్త కంఠంతో తెలపడం జరిగింది. ఎంజీ నైన్ న్యూస్తో ఎమ్మిగనూరు రూరల్ రిపోర్టర్ వీరేష ఆచారి.
అని చెప్పి మీరు వచ్చినందుకు పేరు పేరున మీకు అందరికీ చేతులెత్తి మొక్కి నమస్కరిస్తున్నా. ఈరోజు స్వచ్ఛందంగా వచ్చి మీరు జాయిన్ అయినందుకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. మీరు తెలుగుదేశం పార్టీలో ఎవరు వద్దు తల్లి, నేనేమంటున్నా మీకు మూడు విషయాలు చెబుతాను. సైకిల్ గుర్తు కోటు లక్ష రూపాయలు. రెండు, మన వాళ్ళందరూ రేపు మక్కాకు పోతే ప్రయాణ ఖర్చులు మనమే భరించేటట్టు మళ్ళా లక్ష రూపాయలు మక్కాకు పోవడానికి కూడా ఇస్తారు. మళ్ళీ రంజాన్ తోఫా వస్తుంది. ఇవన్నీ పాత ఏదైతే తీసేశారో మీరేం చేశారంటే పోయినసారి పోయినసారి ఏం చేశారంటే కొద్దిగా నమ్మినారు, మా మాటలు నమ్మలే. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ముద్దులు పెడితే నమ్మి ఆఖరికి సన్న బియ్యం ఇస్తానని చెప్పి ఉన్న బియ్యాన్ని పోగొట్టి ఇంటికి ఈరోజు రాగులు రాగి